హిందూ దేవాలయాలపైన దాడులు జరుగుతున్నా ప్రభుత్వం పట్టించుకోవడం లేదని తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు రామచంద్రారావు ఆరోపించారు శుక్రవారం మేడ్చల్ జిల్లా పరిధిలోని కీసరా పోలీస్ స్టేషన్ పరిధిలోని రాంపల్లి గ్రామంలో గురువారం రాత్రి రామాలయం వద్ద ఉన్న హనుమంతుని విగ్రహాన్ని దుండగులు ధ్వంసం చేశారు ఈ సందర్భంగా ఆలయం ముందు హిందూ సమాజం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టారు ఈ కార్యక్రమానికి రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు హాజరై ప్రసంగించారు హైదరాబాద్లో హిందూ దేవాలయాలపైన ఉత్సవ మూర్తుల విగ్రహాలపై దాడులు రోజురోజుకు పెరిగిపోయాయని ఆరోపించారు ఇరవై నాలుగు గంటల్లో నిందితుల్ని పట్టుకోవాలని లేని ఏడేలా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు కావాలని మత సామరస్యాన్ని మత సామరస్యానికి గాతం కలిగించేలా దాడులు కొనసాగుతున్నాయని ఆరోపించారు ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకుని విగ్రహానికి పాల్పడిన విగ్రహ ధ్వంసానికి పాల్పడిన వారిని వెంటనే

కూడా ధ్వంసం చేసి ఆ గడ్డనించి చెప్పులు ఇక్కడ వదిలిపెట్టి పారిపోయినటువంటి పుండుగులు దాని మీద పోలీసులు చేశాను కూడా నేను ఈరోజు భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నాను ఉన్నాను వాస్తవానికి ఇది ఏదో ఒక చోట జరిగిందని కాదు గతంలో కూడా మనం చూసాం ముత్యాలమ్మ గుడి అయితే అంతకుముందు కూడా గణేష్ పండాల్లో కూడా గణేష్ విగ్రహాన్ని వారు ధ్వంసం చేయటం ఇటువంటి చాలా మంది చూస్తూ ఉన్నాం దీని మీద క్లీనంగా చర్య తీసుకోవాలి హైదరాబాద్ నగరంలో ముఖ్యంగా కొంతమంది మత సామ్రాజ్యాన్ని దెబ్బతీసేటటువంటి ఒక వీధిలో పనిచేసేటటువంటి కొన్ని గుండగులు ఉన్నారు మరి వాటిని ఐడెంటిఫై చేసి ఇక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి మరి ఇక్కడ చాలామంది ఇక్కడ తిరుగుతూ ఉంటారు అందరినీ కూడా ఎంక్వైరీ చేసి ముందుకునే వెంటనే అరెస్ట్ చేయాలిగా ఈరోజు భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఇది ఒక సమస్య ఒక పార్టీదో ఒక మతంతో ఒక కాదు ఇది మన దేశంలో ఉన్నటువంటి ఒక బహు సంఖ్యలు ఆరాధించేటటువంటి ఒక విగ్రహాన్ని ఏదైతే ధ్వంసం చేసే ప్రయత్నం చేశారో ఇది ప్రతి హిందూ మీద దాడిగా మనం రోజు ఈరోజు మనం ఇటువంటి ఒక సంఘటన జరిగి ధోరణ పట్టుబడితే వాళ్ళకు మాత్రం తప్పకుండా వారికి జరుగుతుంది అరెస్ట్ జరుగుతుంది వారికి తప్పకుండా యాక్షన్ తీసుకుంటాం కానీ ఇప్పుడు వాళ్ళు చాలా దొంగతనంగా వచ్చి కింది పనులు వచ్చి ధ్వంసం చేశారు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఒక ఏదైతే సీసీ కెమెరా ద్వారా ఐడెంటిఫై చేసి వెంటనే తుండగా అరెస్ట్ చేయాలని చెప్పేసి కూడా ఈరోజు మీ తరఫు నుంచి స్థానిక పోలీసులు డిమాండ్ చేస్తూ ఉన్నాం